ఈ మధ్య కాలంలో కొందరు మహిళలు ఎంత నీచంగా తయారవుతున్నారో చూస్తూనే ఉన్నాం. తమకున్న కామ కోరికల పిచ్చితో అడ్డుగా ఉన్నారని కట్టుకున్నోడిని, కన్న పిల్లల్ని చంపడానికి కూడా వెనకాడ్డం లేదు నీచులు. రోజు రోజుకి తమకున్న కామ పిచ్చితో మృగాల కంటే హీనంగా తయారవుతున్నారు ఆ కసాయి వాళ్ళు. ఇప్పటికీ ఇలాంటి దారుణాలు ఎన్నో జరగ్గా వాళ్లను జైల్లో వేసినప్పటికీ ఇంకా ఇలాంటి నీచులు పుట్టుకొస్తూనే ఉన్నారు. ఇటీవలే భూపాలపల్లిలో కూడా ఇలాంటిదే జరిగింది. ఏకంగా తనకంటే చిన్నవాడితో సంబంధం పెట్టుకుని భర్తని, కూతుర్ని చంపింది ఒక నీచురాలు. ఇంతకీ అసలేం జరిగింది, ఎలా చంపింది, పోలీసులకి ఎలా దొరికిందనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మధ్య కాలంలో కొందరు ఇలాగే బరితెగించి సొంత వారిని కూడా కాటికి పంపిస్తున్నారు. కావున ఏ సమయంలో ఎవరి బుద్ధి ఎలా మారుతుందో తెలియదు కాబట్టి మీ లైఫ్లో ఇలాంటివి ఎదురవ్వకుండా చూసుకోవడమే ఈ వీడియో ఉద్దేశం. ఇంతకీ అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణలో భూపాలపల్లికి చెందిన కుమారస్వామికి మొదట ఒక మహిళతో వివాహం జరగ్గా ఆమె చనిపోయింది. ఆ తర్వాత కొయ్యూరు గ్రామానికి చెందిన కవితని రెండో పెళ్లి చేసుకున్నాడు కుమారస్వామి. వీరికి ఇద్దరు కూతుళ్ళు. పెద్ద కూతురు పేరు వర్షిణి, చిన్న కూతురు పేరు హన్సిక. అయితే హన్సిక కన్నవారిని కాదని పెళ్లి చేసుకుని ఇంట్లో నుంచి వెళ్లిపోగా కుమారస్వామి, కవిత తమ పెద్ద కూతురు వర్షిణితో ఉంటున్నారు. అయితే ఈ క్రమంలో ఐదేళ్ల కిందట కుమారస్వామికి పక్షవాతం రావడంతో మంచానికి పరిమితమయ్యాడు. అలా కవితకి భర్త నుండి సుఖం అందకపోవడంతో అదే గ్రామానికి చెందిన జంజర్ల రాజ్ కుమార్ అనే తనకంటే వయసులో చిన్నవాడితో ఏర్పడిన పరిచయం అనేది అక్రమ సంబంధానికి దారితీసింది. ఇంకేముంది, భర్తకి సేవలు చేయడం మరిచి అతనితో తన కోరికలు తీర్చుకోవడం మొదలుపెట్టింది. అంతేకాదు, భర్త ఇంట్లో ఉన్నా మంచానికి ఉంటాడని, ఇంట్లో ఏం జరిగినా అతనికి తెలియదని తన కూతురిని కాలేజీకి వెళ్ళగానే వెంటనే అతన్ని ఇంటికి పిలిపించుకొని భర్తకి తెలియకుండా మరొక గదిలో అతనితో బాగా ఎంజాయ్ చేస్తూ ఉండేది. అలా ఓసారి ఆమె ప్రవర్తనలో అలాగే అతడు ఇంటికి వస్తున్నాడని భర్తకి అనుమానం రావడంతో ఆమెను గట్టిగా నిలదీశాడు. ఇలాంటి పనులు చేస్తున్నావా అంటూ భార్యని బూతులు తిట్టాడు. ఇలా చేస్తే ఊర్లో పరువు పోతుందని కుమారస్వామి గట్టిగా వార్నింగ్ ఇచ్చినప్పటికీ కవిత మాత్రం వినిపించుకోకుండా తన సంబంధాన్ని అలాగే కంటిన్యూ చేసింది. దీంతో కూతురు వర్షినికి కూడా తల్లి మీద అనుమానం రావడంతో మొదట తల్లిని ఏం అడగలేకపోయింది. అయితే తీరు మార్చుకోమని భర్త ఆమెను పదే పదే తిట్టడం మొదలు పెట్టడంతో భర్తపై పగ పెంచుకుంది కవిత. అతన్ని పట్టించుకోవడం మానేయడంతో కూతురికి చెప్తానని కుమారస్వామి బెదిరించాడు. దీంతో తన భర్త నిజంగానే కూతురికి చెప్తాడేమో అని, ఈ విషయం బయట తెలిస్తే తన పరువు పోతుందని భయపడింది కవిత. ఇలా అయితే తన భర్త ఎప్పుడైనా తన కూతురికి ఈ విషయం చెప్తాడని, అలా చెప్పకూడదంటే అతన్ని చంపేయాలని అనుకుంది. పైగా అతడు మంచానికి పరిమితమయ్యాడు కాబట్టి హత్య చేసినా ఎవరూ పట్టించుకోరని, అనారోగ్యంతో చనిపోయాడని నమ్మించవచ్చని ప్లాన్ వేసింది ఆ నీచురాలు. అలా రెండు నెలల క్రితం తన కూతురు వర్షిని ఇంట్లో లేని సమయంలో జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున రాజ్ కుమార్ని ఇంటికి పిలిపించింది. ఆ తర్వాత మంచంలో పడుకుని ఉన్న తన భర్త కాళ్ళు గట్టిగా పట్టుకోగా రాజ్ కుమార్ ఇంట్లో ఉన్న చున్ని తీసుకుని కుమారస్వామి మెడకి గట్టిగా బిగించి ఊపిరాడకుండా చేసి చంపేశారు.
ఇక కుమారస్వామి చనిపోయాడని తెలిసిన తర్వాత రాజ్ కుమార్ అక్కడి నుంచి ఎవరికంటా పడకుండా వెళ్ళిపోగా ఆ తర్వాత తన భర్త చనిపోయాడని గుండెలు బాదుకుంటూ డ్రామా చేయడం స్టార్ట్ చేసింది. ఇంటికొచ్చిన కూతురు తండ్రిని చూసి తట్టుకోలేకపోయింది. ఉదయం వరకు బానే ఉన్న తన తండ్రికి ఏం జరిగిందని షాక్ అయింది. ఇక కవిత మాత్రం తన భర్తకి గుండె నొప్పి వచ్చిందని అందరినీ నమ్మించింది. అయితే తండ్రి మీద ఉన్న గాయాన్ని ఆలస్యంగా గుర్తించిన వర్షినికి ఆ రోజే అనుమానం కలగ్గా ధైర్యం చేసి తల్లిని అడగలేకపోయింది. ఇక అంత్యక్రియలన్నీ జరిగిన కొన్ని రోజులకే కవిత మళ్లీ రాజ్ కుమార్ని ఇంటికి పిలిపించుకొని తన కోరికలు తీర్చుకుంటూ ఉండేది. అంతేకాదు, ఎవరూ లేని సమయంలో అతని బైక్ మీద కూడా తిరుగుతూ ఉండేది. మరోవైపు కూతురికి తల్లి మీద బాగా అనుమానం రావడంతో తట్టుకోలేక నాన్నని ఏం చేశావని గట్టిగా అడిగింది. నాన్న గుండె నొప్పితో చనిపోయాడని అన్నావుగాక, కానీ మెడ మీద నల్లటి చారలున్నాయి, నువ్వే ఏదో చేసుంటావు, పైగా నువ్వు ఆ రాజ్ కుమార్తో కలిసి తిరుగుతున్నావని ఊర్లో అందరూ అనుకుంటున్నారు, నేను ఈ విషయం మన బంధువులకి చెప్తానని బెదిరించింది. దీంతో కవిత, నాన్నని నేనెందుకు చంపుతానమ్మా, ఆయనంటే నాకు చాలా ఇష్టం, నువ్వు నా మీద తప్పు పడకు అని కూతురు మీద పడి ఏడ్చింది. కానీ వర్షిని మాత్రం తల్లిపై అనుమానం పెంచుకుంటూనే ఉంది. కూతురు తమ విషయం గురించి బంధువులకి ఎక్కడ చెప్తుందో అని భయపడింది. దాంతో రాజ్ కుమార్ని ఇంటికి కూడా పిలిపించుకోవడం మానేసి కూతురు లేని సమయంలో అతనితో బయట తిరుగుతూ ఉండేది. అలా అతని మీద విపరీతమైన కామం పెంచుకోవడంతో తనకు కూతురు కంటే ఉంచుకున్నవాడే ముఖ్యం అన్నట్టుగా కూతుర్ని కూడా చంపాలని అనుకుంది ఆ నీచురాలు. అలా కొన్ని రోజులు కూతుర్ని నమ్మించటానికి కూతురు ముందు మంచిగా ఉన్నట్లు నటించింది. కానీ వర్షిణికి ఏం తెలుసు తన తల్లి తనని చంపడానికి ప్లాన్ చేసిందని. అలా ఇరవై రెండేళ్ల వయసున్న కూతుర్ని ప్రియుడితో కలిసి చంపడానికి ఒక ప్లాన్ వేసింది కవిత. అలా ఆగస్టు రెండు రెండు వేల ఇరవై ఐదున కూతురు పడుకోగాని రాత్రి పన్నెండు గంటల తర్వాత ప్రియుడిని ఇంటికి పిలిపించుకుంది. ఆ తర్వాత రాజ్ కుమార్ వర్షిణి మీద కూర్చొని ఆమె గొంతు నలుపుతూ ఈ కసాయి తల్లి కన్నా కూతురు అని చూడకుండా ఆమె నోరు గట్టిగా మూసింది. దీంతో వర్షిణి ఊపిరాడక చనిపోయింది. ఇక వర్షిణి చనిపోయిందని తెలిస్తే ఊళ్ళో వాళ్ళంతా తన మీద అనుమానం పడతారని ఆమె శవంని మాయం చేసి ఇంట్లో నుంచి ఎవరితోనో వెళ్లిపోయిందన్నట్టుగా క్రియేట్ చేయాలని ప్లాన్ చేసింది ఆ కసాయి తల్లి. ఇక ఆ సమయంలో భారీ వర్షాలు, వరదలు ఉండడంతో కూతురి మృతదేహంని వరదలో వేయాలని అనుకున్నారు. కానీ ఆ సమయంలో పోలీసులు వరదల కారణంగా రక్షణ కోసం అక్కడే తిరుగుతూ ఉండడంతో భయపడి ఓ గోనె సంచిలో వర్షిని మృతదేహాన్ని చుట్టి ఉడతల శివారులో గవర్నమెంట్ హాస్పిటల్ వెనుక ఉన్న దుబ్బగొట్టు పొదలో వేసి ఆ తర్వాత ఏం తెలియనట్టు చిట్యాల పోలీస్ స్టేషన్లో తమ కూతురు తప్పిపోయిందని కంప్లైంట్ ఇచ్చింది ఆ కసాయి తల్లి కవిత. అంతేకాదు, తన కూతురికి ఒకరితో ప్రేమ వ్యవహారం ఉంది అన్నట్టుగా పోలీసులు నమ్మించే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత కవిత రాజ్ కుమార్ వర్షిణిని ఎవరో హత్య చేసినట్టుగా క్రియేట్ చేయటానికి ఆగస్టు ఇరవై ఐదున మృతదేహంని మార్చాలని ప్లాన్ వేశారు. అలా మరో సంచిలో వర్షిణి మృతదేహంని మార్చి బైక్ మీద వెళ్లి వరంగల్ హైవేపై కమలాపూర్ క్రాస్ రోడ్ దగ్గర వేశారు. ఇక మృతదేహం దగ్గర ఎవరో చేతబడి చేసినట్టుగా క్రియేట్ చేయడానికి పసుపు, కుంకుమ, నిమ్మకాయలేశారు. అలాగే తన కూతురు చనిపోయిందని తనకు తెలియాలని అక్కడే కూతురి ఆధార్ కార్డు పడేసి అక్కడి నుండి పారిపోయారు. అలా ఆగస్టు ఇరవై ఎనిమిదిన అక్కడి నుంచి వెళ్తున్న స్థానికులు కుళ్ళిన వాసన రావడం గమనించి వెళ్లి చూడగా అక్కడ మృతదేహం ఉందని వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారు.
పోలీసులు అక్కడికి చేరుకుని అక్కడ ఉన్న సీన్ను పరిశీలించారు. మృతదేహం దగ్గర పసుపు, కుంకుమ, నిమ్మకాయలు ఉండగా క్షుద్ర పూజలు చేసి చంపి ఉంటారని మొదట పోలీసులు అనుకున్నారు. కానీ ఇక్కడే పోలీసులకి ఒక క్లూ దొరికింది. క్షుద్ర పూజలు చేసినట్టే సెటప్ ఉంది, కానీ నిజంగా చేయలేదు అని పోలీసులకి అనుమానం వచ్చింది. దీంతో పోలీసులు రంగంలో దిగి విచారణ మొదలుపెట్టారు. ఇక అప్పుడే వర్షిణి మృతదేహం పక్కనే వర్షిణిది ఆధార్ కార్డు దొరికింది. ఆధార్ కార్డులో ఉన్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేయగా కవిత ఫోన్ లిఫ్ట్ చేసింది. ఇక పోలీసులు వివరాలు అడగడంతో నా కూతురే అంటూ నంగనాచిగా నటించింది. తాను చిట్యాల పోలీస్ స్టేషన్లో తన కూతురు కనిపించడం లేదని కంప్లైంట్ చేశానని పోలీసులతో అంది. ఇక పోలీసులు ఘటనా స్థలానికి వచ్చి ఒకసారి మీ కూతురు కాదో చూడు అని చెప్పడంతో కవిత అక్కడికి చేరుకొని తన కూతురే అని తెగ ఏడ్చేస్తూ డ్రామా క్రియేట్ చేసింది. ఆ తర్వాత పోలీసులు విచారణ చేస్తూనే ఉన్నారు. అయితే కాటారం మండలం గంగారం క్రాస్ రోడ్ దగ్గర రాత్రి సమయంలో పోలీసులు వాహనాల్ని తనిఖీ చేస్తూ ఉండగా అప్పుడే అటువైపుగా కవిత రాజ్ కుమార్ బైక్ మీదగా రాగా రాజ్ కుమార్ పోలీసుల్ని చూసి భయపడి బైక్ వెనక్కి తిప్పి పారిపోతూ ఉండగా వెంటనే పోలీసులు వారిని గమనించి వెంబడించి పట్టుకున్నారు. అప్పుడు బైక్ మీద ఉన్న కవితను చూసి పోలీసులు గుర్తుపట్టారు. కొన్ని రోజుల కిందట తన కూతురు చనిపోయిందని ఏడ్చింది కదా, మరి ఇప్పుడు భయపడి ఎందుకు పారిపోయిందని అనుమానం పడి కవిత రాజ్ కుమార్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి తమ స్టైల్లో విచారించగా నిజం చెప్పడంతో కన్న తల్లే కూతుర్ని చంపిందని తెలియడంతో పోలీసులు కూడా షాక్ అయిపోయారు. దీంతో వెంటనే వారిని జైల్లో వేశారు. అంటే తన కామ సుఖాల కోసం భర్తని కూతుర్ని చంపేసింది నీచురాలు. కానీ చివరికి జైలు బాట పట్టింది. ఇలాంటి వాళ్ళు జైల్లో బ్రతికి ఉండి నరకం చూడాలి. అంటే ఈ బ్రతుకు బ్రతకడం కంటే చనిపోవడం మేలన్నట్టుగా అనిపించాలి. జైల్లో ఇలాంటి వాళ్ళకి ఇలాంటి నరకం ఉంటుందని బయట వాళ్ళకి తెలియాలి. అలా చేస్తేనే ఇంకొకరు ఇలాంటివి చేయటానికి భయపడతారు. మరి నీచురాలు కవితకి ఎలాంటి శిక్ష విధిస్తే బాగుంటుందనేది మీరు కామెంట్స్లో చెప్పండి. పైగా మన న్యాయ వ్యవస్థ ఇలాంటి వాళ్ళకి త్వరగా శిక్ష విధించకుండా జైల్లో కూర్చోబెట్టి మూడు పూట్ల మేపుతుంది. ఇలాంటి విషయాల్లో న్యాయ వ్యవస్థ కూడా త్వరగా న్యాయం చేయడం మంచిది. లేదంటే ఇలాంటి వాళ్ళు ఇంకా ఇంకా పుట్టుకొస్తూనే ఉంటారు. మరి దీని గురించి మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి.